జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన Devara cinema pre release event cancel అయింది. హైదరాబాద్ నోవోటెల్ హోటల్లో జరగాల్సిన ఈ వేడుకకు భారీగా జనం తరలి రావడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. జనరల్ పాసులు పొందిన వారు వీఐపీ గ్యాలరీలోకి, సెలబ్రిటీ గ్యాలరీలోకి దూసుకెళ్లడంతో తోపులాట చోటు చేసుకుంది. ఇక ఆడిటోరియం నిండిపోవడంతో కొందరు బయటే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. లోపలికి అనుమతించలేదు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ నోవోటెల్ హోటల్పై దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసుకుంది. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈవెంట్కు ముఖ్య అతిథిగా వచ్చిన త్రివిక్రమ్, నిర్మాత నాగవంశీ సహా పలువురు అతిథులు వెనక్కి తిరిగి వెళ్లిపోయారు. అభిమానుల తాకిడి ఎక్కువ అవడంతో పోలీసులు స్వల్పంగా లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. ఈవెంట్ నిర్వాహకులు పెద్ద ఎత్తున పాసులను అమ్ముకున్నారని, పాసులతో వచ్చిన వారిని సైతం లోపలికి అనుమతించలేదని అభిమానులు ఆవేదన వ్యక్తం చేశారు. Devara pre release event రద్దుపై జూనియర్ ఎన్టీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈవెంట్ రద్దు కావడం చాలా బాధాకరమంటూ ఓ వీడియో పోస్ట్ చేశారు. అందరికీ నమస్కారం అంటూ Devara pre release event జరగకపోవడం, క్యాన్సిల్ కావడం నిజంగా చాలా బాధాకరమన్నారు. ముఖ్యంగా నాకు ఇంకా చాలా బాధగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు, అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవర మూవీ కోసమే మేం పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని ఆసక్తిగా ఎదురు చూశాను. కానీ భద్రతాపరమైన కారణాలతో వేడుక రద్దు చేయాల్సి వచ్చిందన్నారు. ఈవెంట్ రద్దు చేయడంలో నిర్మాతలు, ఆర్గనైజర్స్ను తప్పుపట్టడం సరికాదన్నారు. మీరంతా సినిమాను చూసి కాలర్ ఎగరవేస్తారన్న నమ్మకమున్న ఆనందాన్ని నేను మాటల్లో వర్ణించలేనన్నారు జూనియర్ ఎన్టీఆర్.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు Devara pre release event జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవరా మూవీ గురించి, దేవరా మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను, మీకంటే నా బాధ.